నీతి అని నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటాను. మనుషులు ఎవరు నిన్ను ప్రేమించలేక, మనుషుల చేత తోలనాడి, మనుషుల చేత ద్వేషించబడి, మనుషుల చేత ఏమండి విసర్జించబడిన నీ జీవితాన్ని నా ప్రభు చూస్తున్నాడు. ఆయన నీ కన్నీళ్ళకి కారణమేంటో, నీ ఆక్రందనకి కారణమేంటో, నీ దుఃఖానికి నీ ఏడుపుకి గల కారణమేంటో నేను ప్రకటిస్తున్నటువంటి యేసుకు తెలుసు. దక్షిణ హస్తాన్ని నీ మీద చాపుతున్నాడు. అపజయాలు జయంగా మార్చబడబోతున్నాయి, ఓటమి విజయంగా మార్చబడబోతుంది. ఎక్కడ నిన్ను చీకొట్టారో అదే స్థలంలో జేజేలు కొట్టేటట్లుగా నా ప్రభు చేయబోతున్నాడు. ఆయన విశ్వసించు. నీతి అని నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటాను. మనుషులు ఎవరు నిన్ను ప్రేమించలేక, మనుషుల చేత తోలనాడి, మనుషుల చేత ద్వేషించబడి, మనుషుల చేత ఏమండి విసర్జించబడిన నీ జీవితాన్ని నా ప్రభు చూస్తున్నాడు. ఆయన నీ కన్నీళ్ళకి కారణమేంటో, నీ ఆక్రందనకి కారణమేంటో, నీ దుఃఖానికి నీ ఏడుపుకి గల కారణమేంటో నేను ప్రకటిస్తున్నటువంటి యేసుకు తెలుసు. దక్షిణ హస్తాన్ని నీ మీద చాపుతున్నాడు. అపజయాలు జయంగా మార్చబడబోతున్నాయి, ఓటమి విజయంగా మార్చబడబోతుంది. ఎక్కడ నిన్ను చీకొట్టారో అదే స్థలంలో జేజేలు కొట్టేటట్లుగా నా ప్రభు చేయబోతున్నాడు. ఆయన విశ్వసించు.